నమస్తే, welcome to Chythrika's Kitchen. ఈరోజు మన Chythrika's Kitchenలో ఒక మంచి యమ్మీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ మీరు చూస్తున్నది రెగ్యులర్గా చేసుకునే పప్పుచారు అయితే కాదు. నేనైతే ఈ పప్పుచారుని చింతకాయలతో తయారు చేశాను. యూజువల్గా యూఎస్లో మాకు సంక్రాంతి పండగకి ముందు మాకు రెగ్యులర్గా ఇక్కడ చింతకాయలు అనేవి దొరుకుతూ ఉంటాయి. సో సీజనల్గా దొరికేది మనం ఎలా మిస్ చేసుకుంటాం? సో ఇక్కడ నేను చింతకాయతో పప్పుచారు ఎలా తయారు చేశాను అనేది డీటెయిల్డ్గా అయితే మీకు షేర్ చేస్తాను. మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్న వారైతే తప్పకుండా Chythrika's Kitchenని విజిట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చి చింతకాయలు. వీటిని బాగా శుభ్రంగా కడుక్కొని కొంచెం వాటర్ పోసి ఒక 5 నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే మనకి చింతరసం అనేది ఈజీగా తీసుకోవచ్చు. తర్వాత చల్లారిన తర్వాత దానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని చేతితో బాగా పిసికితే చింతరసం అనేది మనం ఈజీగా తీసుకోవచ్చు. సో ముందుగా మనం చింతరసాన్ని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఏ రెసిపీ చేయాలనుకున్నా కూడా దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా చాలా ఫాస్ట్గా మనం తయారు చేసుకోవచ్చు. సో చింతరసాన్ని రెడీ చేసుకున్నాం కదా, అలాగే మీకు నచ్చినట్టుగా కందిపప్పును కూడా బాగా మెత్తగా ఉడికించి కుక్కర్లో పక్కన పెట్టుకోవాలి. దాన్ని పప్పు గుత్తితో కానీ లేదా గరిటెతో కానీ మెత్తగా మెదిపి ఉంచుకుంటే మనం పప్పుని తొందరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మీరు పప్పుచారు చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కారానికి సరిపడా, ఇక్కడ నేను మీడియం చిల్లీస్ యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయ కారం అనేది పప్పుచారుకి రుచి చాలా బాగుంటుంది. కారం కూడా యాడ్ చేస్తాం కానీ పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. తర్వాత టమాటాలు, ములక్కాడ అనేది ఆప్షనల్, మీకు ఉంటే వేసుకోండి అవైలబుల్గా, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఇవన్నీ వేసుకుని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని మూత పెట్టి ఒక 40% వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి కుక్ చేసుకోండి. మూత పెట్టి కుక్ చేసుకుంటే ఈ ములక్కాడ, టమాటో అలాగే ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. అంటే మనకి చక్కగా 40% వరకు ఉడికిపోతాయి. చూసారు కదా, ఒక 5-10 నిమిషాల్లోనే మనకి ఇక్కడ ఉన్నటువంటి కూరగాయ ముక్కలు మనం యాడ్ చేసినవన్నీ కూడా ఒక 40% వరకు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఏదైతే పప్పు మెత్తగా మెదిపి పెట్టుకున్నామో ఆ పప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మీ కారానికి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ యాడ్ చేశారు కాబట్టి కారం అనేది సరి చూసుకోండి. తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు పప్పులో కూడా ఈ కూరగాయ ముక్కలు ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇది ఒక మంచి టిప్. మీరు ఇలా ముందుగా ఒక 40% కూరగాయలని అలాగే పప్పులో కూడా ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే పప్పు చారుకి మరింత రుచి అనేది వస్తుంది. ఇలా ఒక మరుగు పడుతున్న సమయంలో మనం ఏదైతే పచ్చి చింతకాయల నుంచి చింతరసం తీసుకున్నామో ఆ చింతరసాన్ని యాడ్ చేసుకోవాలి. పులుపు అనేది మీరు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటేనే పప్పుచారుకి టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు ముందుగా చింతకాయలను ఉడకబెట్టుకునేటప్పుడే మీరు ఎన్ని కావాలో అన్ని ఉడకబెట్టుకోండి. ఒకవేళ మీకు ఎక్కువైతే వాటిని మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టి స్టోర్ చేసుకోవచ్చు.
అంటే ఒక వారం రోజుల వరకు కూడా మీరు ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవచ్చు. మీరు ఏ రెసిపీకైనా వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పుచారుకి సరిపడా వాటర్‌ని కూడా యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. అలాగే సీజనింగ్ ఉప్పు, కారం అవన్నీ చెక్ చేసుకొని సరిపడా అవన్నీ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. పప్పుచారు కూడా ఎప్పుడు కూడా ఎంత మరిగితే రుచి అంత బావుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! మనకి నురుగ అనేది కనపడుతుంది. అది పసుపు రంగులో ఉంది. పప్పుచారు బాగా మరిగిన తర్వాత ఈ నురగ రంగు అనేది కొంచెం డార్క్ కలర్‌లోకి అవుతుంది. అప్పుడు మనకి పప్పుచారు అనేది రెడీ అయిపోయినట్టే. తర్వాత మనం దానికి తాలింపు వేసుకుంటే పప్పుచారు అనేది చాలా బావుంటుంది. ఇక్కడ ఫైనల్‌గా మనకి పప్పుచారు బాగా మరిగిపోయింది. సో, ఫ్రెష్‌గా ఉన్నటువంటి కొత్తిమీరను కూడా పైన చల్లుకొని మీరు ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. సో, తాలింపు కోసం యూజువల్‌గా అందరం పెట్టుకున్నట్టే కొంచెం ఆయిల్ వేసుకోండి. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకొని పోపును చక్కగా పప్పుచారులో మిక్స్ చేసుకోవచ్చు. ఈ రెసిపీలో పెద్ద హడావిడేమీ లేకుండా చాలా సింపుల్‌గా మనం చేసేసుకోవచ్చు. అండ్ ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ మనం చింతకాయలు ఉడికించుకోవడానికి, అలాగే పప్పు ఉడికించుకోవడానికి పట్టేంత సమయం తప్పితే మిగతా అంతా కూడా మనం క్విక్‌గా చేసేసుకోవచ్చు. సీజనల్‌గా దొరికే చింతకాయలతో చాలా రకాల వెరైటీస్ అయితే చేస్తూ ఉంటాం కదా! సో, పప్పుచారు అయితే మాత్రం ఎవరైనా ట్రై చేయకపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫేవరెట్ రెసిపీగా అయితే ఇది నెంబర్ 1 లిస్ట్‌లో అయితే ఉంటుంది. సో, మనం ఇక్కడ పోపుననేది యాడ్ చేసేసుకున్నాము. పోపు యాడ్ చేసిన తర్వాత ఇంక మనకి చింతకాయ పప్పుచారు అనేది రెడీ అయిపోయినట్టే. రెగ్యులర్‌గా చేసుకునే పప్పుచారుకి, అలాగే చింతకాయల నుంచి తీసిన రసంతో చేసిన పప్పుచారుకి టేస్ట్‌లో చాలా తేడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గనక ట్రై చేయకపోయుండుంటే తప్పనిసరిగా ట్రై చేయండి. ఇయర్ మొత్తం మనకి ఈ చింతకాయలు అనేవి అవైలబుల్‌గా ఉండవు కాబట్టి కనీసం దొరికినప్పుడైనా మనం ఇలాంటి టేస్టీ రెసిపీస్‌ని చేసుకుని అయితే ఎంజాయ్ చేయాలి. నా వరకు ఇది నాకు ఫేవరెట్ పప్పుచారు. నేను ఎవ్రీ ఇయర్ ఇలా ట్రై చేస్తూ ఉంటాను. అలాగే చింతకాయలతో భోగి రోజున కలగూర కూడా చేస్తాము. ఆ రెసిపీ కూడా అవకాశం ఉంటే తప్పకుండా మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ పప్పుచారుని వేడి వేడి అన్నంలో వేసుకొని ఎంజాయ్ చేసేయొచ్చు. నాకైతే తక్కువ అన్నంలో ఎక్కువ పప్పుచారు వేసుకొని తినడం బాగా ఇష్టం. మీలో కూడా ఎవరికైనా ఇలాంటి ఇష్టాలుంటే తప్పకుండా కమెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye. Thank you so much for watching. Bye bye.